Visakhapatnam సిటీలో వర్షంలా కురుస్తున్న మంచుతో నగరవాసులు వణికిపోతున్నారు. ఆంధ్ర ఊటీ తలపించే విధంగా ఇప్పుడు సిటీ కూడా మంచు ఎక్కువగా కురుస్తుంది. విశాఖలో సముద్రం ఉండడంతో ఎప్పుడూ కొంచెం వెచ్చగా ఉంటుంది. కానీ వారం రోజుల నుండి చలి తీవ్రత బాగా పెరిగిపోయింది. దీంతో ఉన్ని దుస్తులు మంచి గిరాకీ పెరిగింది. నగరవాసులు తక్కువ ధరలోనూ మంచి ఉన్ని దుస్తులు కావాలంటే విశాఖపట్నం పోలీస్ బ్యారక్స్ పక్కన ఉన్న బట్టల దుకాణం వద్దకు వెళ్తే మంచి స్వెటర్స్, మంకీ క్యాప్, గ్లౌజులు తక్కువ ధరకే లభిస్తాయంటున్నారు నిర్వాహకులు.
మాది రామ్నగర్. బ్యారక్స్ దగ్గరకు వచ్చాను. స్వెటర్స్ చాలా బాగుంటాయి ఇక్కడ, చాలా తక్కువ రేటు కూడా. చాలా కాస్తాయి ఈ కాలంలో, సీజన్లో మాత్రం.
ఇప్పుడు ఎందుకు తీసుకున్నారన్న?
చలికాలం కదండి, ఎక్కువ చలి ఎక్కువ ఉంది ఈ మధ్యన ఎక్కువ.
అంటే ఎక్కువ 4 రోజుల నుంచి కూడా.
ఇవి కొంచెం కావాలని తీసుకుంటాను. ఇప్పుడు శబరిమల వెళ్ళాల్సి వచ్చింది, దానికి కూడా యూజ్ అవుతాయని తీసుకుంటాను.
లొకేషన్ ఎక్కడండి?
ఇది బ్యారక్స్ మన.
ఇది 3 నెలలు చలికోట అమ్ముతారు. చలికోట చలి సీజన్లో వస్తారు మేము.
ఏంటంటే అమ్ముతారు చలికి సంబంధించినవి?
పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికీ అమ్ముతారు చలికోట ఓన్లీ.
జర్కిని, గ్లౌజ్,
జార్కిని, గ్లోజు, టోపీస్, ఇంకా సాక్స్లు, హ్యాండ్ గ్లోవ్స్ అన్నీ అమ్ముతారు. 9 నెలలు స్టార్టింగ్, 9 లాస్ట్లో జనవరి 26 తారీఖు వరకు ఉంటారు మేము.
9 ఉంటాయి ఇక్కడ. ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్?
ప్రైజ్ మినిమం ఉంటుంది 300 స్టార్టింగ్ ఉంటుంది, 2000 వరకు ఉంది. క్వాలిటీ బట్టి రేటు ఉంటుంది.
ఎవరైనా కావాలంటే
పోలీస్ బ్యారక్స్ ఏమో కావాలంటే చలి winter ఐటమ్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. నేపాలీలు షాప్ ఉంటుంది. సరుకు పంజాబు ఇంకా లుధియానా నుంచి వస్తుంది. మంచి మంచి పింక్ కలర్ వస్తుంది. తర్వాత వచ్చి తీసుకురండి. ఇంకా సంక్రాంతి వరకు ఉంటారు మేము. ఓకేనా?
Barracks, police barracks.
Police barracks.